Welcome to Netitharam maguva channel.
ఇక ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఎంత కమ్మగా ఉంటాయంటో చూస్తున్నారా?
ఫ్రెండ్స్, నేను ఈ మురుకులు అయితే సంక్రాంతికి చేసుకున్నాను. మరి తెలంగాణలో karappusa అంటారు, మురుకులను కూడా అంటారు. సంక్రాంతికి చేసుకున్నాను, కానీ ఐదు రోజులనే మొత్తం అయిపోయినాయి. సో అంత టేస్టీగా ఉన్నాయి. ఏవైనా టేస్టీగా ఉంటే ఉండవు కదా, మరి రుచిగా ఉంటే తినేస్తూనే ఉంటారు, ఇంకా బాగాలేకపోతే పక్కన ఉండిపోతాయి. నేనైతే దీంట్లోకి ముందుగా పుట్నాల పప్పు వేయించుకుంటున్నా. పుట్నాల పప్పు జస్ట్ వేడి చేయాలి, ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మాడొద్దు, వేడి చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం వేగనిస్తే సరిపోతుంది అన్నట్టు. ఇంకా అంతకంటే ఎక్కువసేపు ఉంచొద్దు, పక్కకు తీసేసుకోవాలి. మళ్ళీ అదే పాన్ పెట్టుకొని దీంట్లోకి మినపప్పు వేసుకుంటున్నా. మినపప్పు అయితే మంచిగా కొంచెం కలర్ చేంజ్ కావాలి, అప్పటి వరకు అయితే వేయించుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్టే, ఇక్కడ ఆయిల్ వాడట్లేదు. తర్వాత దీంట్లోకి సగ్గుబియ్యం వేసుకుంటున్నా. సగ్గుబియ్యాన్ని అయితే ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ మూడు కూడా ఒక దగ్గర పోసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకా బియ్యంలోకి పోసుకోవాలి. బియ్యం అయితే నేను ఇక్కడ ఒక రెండున్నర కేజీలు తీసుకున్నా. రెండున్నర కేజీ బియ్యంలో పోస్తున్నాను, రేషన్ బియ్యమే అండి. పిండి పట్టించిన తర్వాత ఒక కేజీ వరకు పిండి దీంట్లోకి తీసుకొని నువ్వులు పోసుకుంటున్నా. నువ్వులు మన ఇష్టం, ఎక్కువ కానీ తక్కువ కానీ మన ఇష్టం ఉన్నని పోసుకోవచ్చు. ఇంకా తర్వాత ఒక స్పూన్ వరకు వాము తీసుకున్నా, మంచిగా నలుపుకొని వేసుకోవాలి, బాగుంటుంది ఇట్లా నలుపుకొని వేసుకుంటే. ఈ పిండి అనేది ఒక కేజీ ఉంటుంది. ఒక కేజీకి నేను ఇక్కడ వేసుకునేది టీ స్పూన్తో లెక్క పెట్టుకుంటే రెండు స్పూన్ల సాల్ట్ ఉంటుంది, ఒక రెండు స్పూన్ల కారం ఉంటుంది. నేను ఇక్కడ అయితే ఫైవ్ ఎంఎల్ దాంతో వాడుతున్నా కాబట్టి మీరు అంటే ఎవరైనా కొత్త వాళ్ళు చేసుకోవాలనుకుంటే ఉప్పు కారం తెలియదు, ముందుగా మురుకులు అందరూ చేస్తారు. కానీ ఇక కొంచెం అంత వేడి నూనె కూడా వేసుకున్నాను. గోరువెచ్చగా ఉన్న నూనె దీంట్లో వేసుకున్నా. తర్వాత నేనైతే ఇక్కడ చల్ల నీళ్ళతోనే కలుపుకున్నాను అండి, వేడి నీళ్ళు అయితే ఏం పోయలేదు. ఇంకా నూనె వేసిన తర్వాత పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకొని మీ కారం ఉప్పు సరిపోయిందో లేదనుకుంటే ఈ పొడి పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి చూసుకోవాలి ఉప్పు కారం సరిపోయిందా అని. తర్వాత ఇంకా నీళ్ళు వేసుకొని ఇట్లా ముద్దలా కలుపుకోవాలి. మంచిగా విసుక్కోవాలి. మంచిగా విసుక్కుంటేనే మంచిగా ఉంటుంది మురుకుల పిండి. ఇంకా మంచిగా విసుక్కున్న తర్వాత నేను చిన్న చిన్న ముద్దలు, ఇక్కడ నేను ఒక్కదాన్నే చేస్తున్నా కాబట్టి ఇంకా ముద్దలు నేనే పెట్టుకోవాలి, నేనే ఒత్తుకోవాలి కాబట్టి ముందే ముద్దలు అనేది రెడీ చేసి పెట్టుకుంటున్నా. ఇంకా ఒక్కరు ఉండేటోళ్ళు ఇట్లా చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మురుకుల గుట్టానికి కొంచెం నూనె అయితే పెట్టుకోవాలి. లోపల నూనె పెట్టుకున్న తర్వాతనే ఈ పిండి ముద్ద అనేది పెట్టుకోవాలి. ఇంకా మనం డైరెక్ట్ నూనెలు కూడా ఒత్తుకోవచ్చు, లేదంటే ఇట్లా చిన్న చిన్న ప్లేట్లు లేదంటే జల్లి గంటల మీద కూడా ఒత్తుకోవచ్చు. నేనైతే రెండు విధాలుగా చేస్తున్నా ఇక్కడ. కొన్ని అయితే నేను ఇక్కడ చిన్న చిన్న మూతల మీద వేసుకుంటున్నా, ఇంకా డైరెక్ట్ నూనెలు కూడా వేస్తున్నా. ఇంకా అలవాటు ఉన్న వాళ్ళు డైరెక్ట్ నూనెలు వేసుకోవచ్చు, కానీ ఇంకా తొందరగా కావాలంటే అవి గాలిలో లోపు ఇట్లా చిన్న చిన్న ప్లేట్ల మీద కూడా ఒత్తుకోవాలి. ఇక తొందరగా కానికి రెండు పొయ్యిల మీద రెండు కడాయిలు అయితే నాకైతే ఎక్కువ అలవాటు డైరెక్ట్గా నూనెలు ఒత్తుడే అలవాటు, ఇట్లా ప్లేట్ల మీద ఎక్కువ వేసుకోను.
పెట్టిన నేను.
ఇక రెండు పొయ్యిల మీద పెట్టినా కదా ఇంకా అనేసి చిన్న ప్లేట్ల మీద కూడా ఎత్తుకున్నా, కానీ నేనైతే మామూలుగా నూనెలనే ఒత్తేసుకుంటా. ఇంకేంది, రెండు పొయ్యిల మీద పెట్టినాం కాబట్టి ఇక తొందర తొందరగా అయిపోతుంది. అయినా నేను కొద్ది కొద్దిగానే తడుపుకున్నాను, ఎందుకంటే నిలబడి చేసుకుంటున్నా కదా. ఇక కింద కూర్చొని చేసుకుంటే మనం ఒకేసారి ఎన్ని కేజీలైనా చేసుకోవచ్చు. నిలబడి చేసుకోవాలంటే ఎక్కువ చేయలేము, అందుకని ఒక కిలో వరకే నేను ఇక్కడ పిండిని అయితే తడుపుకున్నా.
మంచిగా కాలనీయాలి. టేస్ట్ అయితే బాగుంటుంది అబ్బా. ఇట్లా ట్రై చేయండి ఎప్పుడన్నా. మనం పండగ కాకుండా ఎప్పుడన్నా కూడా మామూలుగా చేసుకున్నప్పుడు ఇట్లా పట్టించుకొని చేయండి, చాలా టేస్టీగా ఉంది.
ఈ మురుకులు చేయడం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అట్లాగే మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం చూసేటోళ్ళు అయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా.